హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడు. పెనమలూరులో crda లేఅవుట్లో అయితే తీసుకొచ్చారండి. ఇది తూర్పు ఫేసు, పడమర ఫేసు, మంచి ఫేస్ వన్లో ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయినాయి. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే నేనైతే విజిట్ అయితే చేయించగలుగుతాను. వివరాలకు వెళ్దాం. ఇప్పుడు ఇది గజం రేట్ వచ్చి ఇరవై ఆరు వేలు అయితే రేట్ అయితే పెట్టారు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. చాలా వరకు బందర్ రోడ్డుకి నియర్ బై దగ్గరలో ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి గజం ఇరవై ఆరు వేలు అయితే పెట్టారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇది పెనమలూరు బందర్ రోడ్డుకి చాలా దగ్గర నియర్ బైగా ఉంటుంది. బందర్ రోడ్డుకి నియర్ బై దగ్గరగా ఉంటుంది. ఇది సిమెంట్ రోడ్లు, చుట్టూ కాంపౌండ్ హాల్, మంచి పార్కు అన్నీ కూడా ఈ వెంచర్లు అయితే ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. అలాగే మూడు సెంట్లు మూడు సెంట్ల బావులో ఉంది. నూట డెబ్బై ఏడు గజాల్లో అయితే ప్లాట్ అయితే ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది bank loan seventy percent bank loan కూడా వస్తుంది. crda లేఅవుట్ లేఅవుట్ అండి ఇది crda లేఅవుట్. ఇది లొకేషన్ కూడా చూస్తున్నారుగా, వర్క్ ఆల్మోస్ట్ అయితే స్టార్ట్ అయి స్టార్ట్ అయిపోయింది. వర్క్ చూస్తున్నారుగా, వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇవన్నీ కూడా సిమెంట్ రోడ్లు అయితే వస్తాయి. టోటల్గా forty feet road, thirty feet రోడ్లు అయితే వస్తుందండి. ఇది తూర్పు పడమర రెండు రోడ్లలో ఉంది. ఇప్పుడైతే పడమర ఫేసింగ్ అయితే మనకి సేల్కి అయితే వచ్చిందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు అయితే మనకు ఎదురుగా కనబడుతుంటే ఎదురుగా కనబడే అపార్ట్మెంట్స్ అయితే ఉందండి. దీని పక్కనే ఈ వెంచర్లో సేల్కి అయితే వచ్చింది. మంచి ప్రైమ్ లొకేషన్లో రేటు కూడా ఇరవై ఆరు వేలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. చూడండి, మొత్తం కూడా ఎంత నియర్ బై కన్స్ట్రక్షన్లు అయితే ఉన్నాయి. బందర్ రోడ్డుకి చాలా సమీపంలో ఉంటుంది. ఇది పెనమలూరులో అయితే మనకైతే వచ్చింది. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలుగుతారు. Thank you.